నమస్తే, welcome to Y news. నేను పుష్ప. సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో అవినీతి కంపు కొడుతోంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ.పోలవరం బీసీ హాస్టల్ వార్డెన్ నిర్వాకాలను విచారణ అధికారులైన ఆర్డీఓ మాధవి, తహసీల్దార్ విజయశ్రీల్లో ముందు విద్యార్థులు ఏకరువు పెట్టారు. విద్యార్థుల సంఖ్య రికార్డులో 56 మంది ఉండగా అధికారుల తనిఖీ సమయంలో 33 మంది మాత్రమే ఉన్నట్లు గుర్తించారు. అదేవిధంగా మంచినీరు లాంటి మౌలిక వసతులు కరువై విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. అన్ని అంశాలపై విచారణ జరిపామని, నివేదికను కలెక్టర్కు అందజేస్తామని ఆర్డీఓ మాధవి తెలిపారు.
కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం బీసీ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్ ఐపోలవరంలో కంప్లైంట్ రైజ్ చేశారు. సో ఆ కంప్లైంట్కి విజిట్ చేసి దానికి సంబంధించిన రిపోర్ట్ ఆనరబుల్ కలెక్టర్ సార్ గారు సబ్మిట్ చేయమన్నారు. సో దానికోసం ఈరోజు నైట్ ఐ.పోలవరం బీసీ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. సో ప్రిలిమినరీగా ఇక్కడ అబ్జర్వేషన్ ఏంటంటే ఉన్నది మొత్తం 35 స్టూడెంట్స్ ఉన్నారు. మామూలుగా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు స్టూడెంట్స్ ఇక్కడ ఉండడం జరుగుతుంది. సో వాళ్ళని కనుక్కొని మెనూ కానీ అండ్ ఇక్కడ ఉన్న అదర్ ఫెసిలిటీస్, వాళ్ళకున్న ఫెసిలిటీస్ స్టూడెంట్స్తో మాట్లాడి, వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఉన్న ఇష్యూ ఏంటనేది కనుక్కున్నాం. సో ప్రిలిమినరీ అబ్జర్వేషన్ ఏంటంటే మెయిన్ బిల్డింగ్లో కానీ వాటర్ ఇష్యూస్ ఉన్నాయి. ఫుడ్ వరకు క్వాలిటీ బాగుందని చెప్పారు. అండ్ వార్డెన్ మీద కొన్ని కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. సో ప్రొసీజర్ ప్రకారం స్టూడెంట్స్ దగ్గర అండ్ వార్డెన్ అండ్ ఇక్కడ ఉన్న స్టాక్ అంతా కూడా వెరిఫై చేసి సో ఈ రిపోర్ట్ని రేపు మార్నింగ్ కలెక్టర్ సార్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. సార్ ఫార్వర్డ్ చేసిన కంప్లైంట్ ప్రకారం ఇక్కడ రైస్ కొంత మిస్ అవుతుందని చెప్పారు. తర్వాత వాటర్ ఇష్యూ ఒకటి ఉన్నదని కంప్లైంట్ చేశారు. అండ్ మెయిన్గా స్పోర్ట్స్కి సంబంధించి వీళ్ళకి ఏదైతే ఎక్విప్మెంట్ అందించాలో ఆ ఎక్విప్మెంట్ ఒకటి వాళ్ళకి రాలేదనేది మేజర్ కంప్లైంట్స్.
అరే మాట్లాడదాం బాబు ఒకసారి చెప్పండి.
బీసీ వెల్ఫేర్ హాస్టల్ మీద వార్డెన్ మీద కంప్లైంట్ వచ్చింది మొదట. గౌరవ కలెక్టర్ గారు ఆర్డీఓ గారిని ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ ఇవ్వమంటే ఆర్డీఓ గారు మాకు కూడా చెప్పారు. ఆర్డీఓ గారితో పాటు మేము కూడా వచ్చాము. రమ్మంటే ఇక్కడ వెరిఫై చేసి రిపోర్ట్ ఇమ్మన్నారు ఆర్డీఓ గారు. ఆర్డీఓ వెరిఫై చేయగా పిల్లల్ని కూడా అడగటం జరిగింది. వాళ్ళు కూడా చెప్పారు రైస్ అది సరిగా ఉండట్లేదు అనేసి, వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పారు. ఇక్కడ ప్లేయింగ్ కిట్స్ అది కూడా మాకు అవ్వట్లేదు ఆడుకోవటానికి అని చెప్పారు. అవన్నీ వాటర్ మెయిన్ అయితే వాటర్ అయితే ప్రాబ్లం, వాటర్ ట్యాంక్స్ అది వాటర్ అది కూడా వాటర్ రావట్లేదు. వాటర్ ట్యాంక్ కూడా ప్రాబ్లంగానే ఉంది. అది కూడా బాగు చేయించాలి అని ఎంక్వైరీ చేయించాలండి. మరి మేము కూడా అడిగితే కూడా అట్లా చెప్పారు. అది ఒకసారి మన వార్డెన్ గారికి పిల్లలు అంటే రైస్ పట్టుకెళ్తున్నారు అని చెప్పారండి, అంతే.
పిల్లలు ఏమని చెప్పారు మేడం?
వాస్తవం అంటే మేము ఒకసారి ఎంక్వైరీ ఆయన వార్డెన్ చెప్పి దాన్ని బట్టి కూడా స్టేట్మెంట్ తీసుకొని రిపోర్ట్ అన్ని కూడా ఆర్డీ గారికి సబ్మిట్ చేస్తాము. వాళ్ళందరి దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకొని మన పిల్లల దగ్గర నుంచి వాళ్ళు ఏం చెప్తారో అవి దానికి సమాధానంగా వార్డెన్ కూడా ఏం చెప్తారో కూడా విని రెండు కలిపి మొత్తం రిపోర్ట్ మేము ఆర్డీ గారికి సబ్మిట్ చేస్తాము. సో అదే వేరియేషన్ ఉందండి. 55 మంది అయితే 35 మంది ఇక్కడ ప్రెసెంట్ అయ్యారు. అదైతే వేరియేషన్ ఉంది. అది కూడా రైస్ కూడా స్టాక్ వేరియేషన్ కూడా ఉంది. అది కూడా మనం ఒకసారి వెరిఫై చేసి రిపోర్ట్ అంతా కూడా ఆర్డీ గారికి సబ్మిట్ చేస్తాం. అందులో అయితే కనపడుతుంది మాకు, వాళ్ళు కూడా అటెండెన్స్ వేస్తున్నట్టు కనపడుతుంది. అటెండెన్స్ రిజిస్టర్ ఇవన్నీ కూడా మేము అన్ని రిపోర్ట్ రాసి ఆర్డీ గారికి సబ్మిట్ చేస్తాం. అదే మేము రిపోర్ట్ అయితే సబ్మిట్ చేస్తాం మా ఆర్డీఓ మేడం గారికి. నెక్స్ట్ వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారో నెక్స్ట్ అదే ఆర్డీ గారు ఇచ్చిన సబ్మిట్ చేస్తాం ఈ రిపోర్ట్. ఇలా మొత్తం అంతా ఈ స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా మొత్తం సబ్మిట్ చేస్తాము. ఆ వార్డెన్ది పిల్లల దగ్గర స్టేట్మెంట్, ఇక్కడ వాస్తవాలన్నీ జరిగినవన్నీ కూడా మేము రిపోర్ట్ అయితే ఆర్డీ గారికి సబ్మిట్ చేస్తాం.